Hi friends, welcome to me Vijayam e Vijayam channel. ఈరోజు మనం వీడియోలో తెలంగాణలో నిరుద్యోగ భృతి పై అధికారులు లెక్కలు తీస్తున్నట్టు సమాచారం మనకు. సో దీని వివరాలు తెలియాలంటే మీరు వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో విషయానికి వచ్చినట్లయితే ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు నిరుద్యోగులకు ఎవరైతే 18 నుంచి 35 సంవత్సరాల వరకు ఉన్నారో వారికి నెలకు 3016 రూపాయలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా వయస్సు పెంచితే పెంచే ఆలోచనలో కూడా ఉన్నారు, దాని మీద కసరత్తు చేస్తున్నారు. అయితే ఎవరెవరిని నిరుద్యోగులుగా పరిగణించాలి అని అంటే ఎటువంటి పని చేయని వారిని నిరుద్యోగులుగా పరిగణించేటటువంటి అవకాశం ఉన్నది. మరి ఈ క్యాండిడేట్స్ ఏ విధంగా తెలియాలి అని అంటే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. employmentexchange లో పేర్ల నమోదు చేసుకోవాలని చెప్పేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఆ తర్వాత డిస్టిక్ వైజు ఎంతమంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు ఆ లెక్కలు తీసేటటువంటి పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఆల్రెడీ పని స్టార్ట్ అయినట్టు సమాచారము. 10th ఎంతమంది చదివారు, ఇంటరు, డిగ్రీ, పీజీ, విదేశాలకు ఎవరెవరు వెళ్ళిండ్రు, టోటల్ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు కలెక్ట్ చేస్తున్నట్టు సమాచారము. దీనికి అనుగుణంగా నిరుద్యోగ భృతిని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రైవేటు ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వారు దీనికి అనర్హులు. ఎందుకంటే నిరుద్యోగ భృతి అప్పుడు ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే నేను నిరుద్యోగిని, నేను ఎక్కడా పని చేయడం లేదు ప్రజెంటు అని మనం ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే అప్పుడు మనం ఎలిజిబుల్ అవుతాం అన్నమాట నిరుద్యోగ భృతికి. సో దీని ద్వారా ఏం తెలుస్తుందంటే ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళు ఎలిజిబుల్ కాదు, వాళ్ళకు నిరుద్యోగ భృతి అనేది వర్తించదు. ఎవరైనా కానీ చేయాలని చూస్తే మాత్రము కేసు అయ్యేటటువంటి అవకాశం ఉంది. దానిని తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించేటటువంటి అవకాశం కూడా ఉంది. క్రిమినల్ కేసు కూడా అయితే కావచ్చు, చెప్పలేం. ఎందుకంటే మనం సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తున్నాం కదా, అది ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుంది, తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుంది, ప్రభుత్వాన్ని మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా ప్రైవేట్ ఉద్యోగాలలో అయితే చేసేటోళ్ళు ఉంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోకుంటేనే బెటరు. నెక్స్ట్ అట్లనే మరి ఏ ఏ రాష్ట్రాలలో ఇది ఏ విధంగా అమలవుతుంది, వివిధ రాష్ట్రాలలో నిరుద్యోగ భృతి, వాళ్ళు నిరుద్యోగులను ఏ విధంగా కన్సిడర్ చేసినారు, ఎంత ఏజ్ గ్రూప్ తీసుకున్నారు, మరి ఏ ఏ క్వాలిఫికేషన్కి ఎంత ఎంత ఇస్తున్నారు అనేటువంటి లెక్కలు తేల్చేటటువంటి పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు అధ్యయనం కూడా స్టార్ట్ చేసిండ్రు, ఏ విధంగా అమలు చేయాలి ఏంది అని చూద్దాం. మరి అట్లనే గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. మరి నిరుద్యోగులకు 3016 రూపాయలు ఇచ్చినట్లయితే బయట ఎవరైతే ఉండి చదువుకుంటున్నారో ఏ పని చేయకుండా వాళ్ళకు కొంచెం ఆసరా ఉన్నట్టు ఉంటుందనే ఉద్దేశంతో కూడా గవర్నమెంట్ సీరియస్గానే ట్రై చేస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎవరైతే పని చేయడం లేదో చదువుకున్న వారు employment exchange లో మీ పేర్లను నమోదు చేసుకోండి. మేబీ 90% employment exchange నుంచే గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా మీరు ఎలిజిబుల్ అనుకుంటే మాత్రం employment exchange లో మీ పేర్లు నమోదు చేసుకోండి. ఇది ఈరోజు సమాచారము ఈ నిరుద్యోగ భృతిపై. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.